ఒకానొక కాలంలో ఉదయగిరి అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యపు సరిహద్దుల్లో దట్టమైన అడవులు ఉండేవి. ఆ దట్టమైన అడవులలో వంద మందితో కూడిన ఒక దొంగల ముఠా ఉండేది. ఆ దొంగల ముఠా రాత్రి సమయంలో ఆ దేశంలోని చిన్న చిన్న గ్రామాలపై దాడులు చేసి వారిని చంపివేసి వారి ధనాన్ని లాక్కుని పోయేది. అయితే ఆ చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాల్లోని ప్రజలందరూ కలిసి రాజుకు ఫిర్యాదు చేసినప్పటికీ దట్టమైన అడవుల కారణంగా రాజు వారిని పట్టుకోలేకపోయేవాడు. దీంతో రాత్రి సమయం అవ్వగానే ఆ దేశంలోని గ్రామంలోని ప్రజలు బిక్కు బిక్కుమంటూ జీవనాన్ని గడిపేవారు. ఆ దేశ సరిహద్దు గ్రామాలలో ఒకటైన రామపురం వైపు దొంగల ముఠ ఆ రాత్రి సమయంలో దాడి చేయబోతున్నది అనే వార్త ఆ ఊరి ప్రజలకు తెలిసింది. వారంతా కలిసి ఆ ఊరి పెద్ద వద్దకు పోయి చెప్పారు. అయితే ఆ ఊరి పెద్ద దీనికి ఏం చేయాలో తెలియక తలపట్టుకున్నాడు. అయితే అప్పుడే విద్యను పూర్తి చేసుకుని వచ్చిన తన కొడుకు గోపాల్ ఇది విని దానికి ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ ఊరి ప్రజల్లో కొంతమందిని రాజును సైనికులను తీసుకురండి అని చెప్పి పంపించాడు. ఇంతలో ఈ ముఠాను అడ్డుకునేందుకు ఒక ప్రణాళికను రచించాడు. అయితే ఆ ఊరి ప్రజలకు గోపాల్ చెప్పిన ఒక ఉపాయం బాగా నచ్చింది. దాన్ని వారందరూ సమ్మతించారు కూడా. రాత్రి మొదటి జాము గడిచింది. దొంగల ముఠా నాయకుడు తన వంద మంది అనుచరులతో అటుగా రాసాగాడు. అయితే తన ప్రణాళికలో భాగంగా ఊరి పేరును రామపురం నుంచి శ్మశానాల దిబ్బగా రాయించి ఊరికి కొంత దూరంలో పెట్టించాడు. అటువైపుగా వచ్చిన దొంగల ముఠా అది చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. అందులో కొంతమంది, ఇదేమి దిక్కుమాలిన పేరురా నాయనా, ఇదేదో శ్మశానాల వాటికలాగా ఉంది, ఇటువంటి ఊర్లోకి వెళ్తే మన ప్రాణానికి హానికరం అని భావించి ఒక ఇరవై మంది తిరుగుముఖం పట్టారు. ఇది చూసిన దొంగల ముఠా నాయకుడు, వారు పిరికి పందులు, అటువంటి వారు మనకు అవసరం లేదు, మనం ధైర్యవంతులమని చెప్పి మిగతా ఎనభై మందితో ముందుకు రాసాగాడు. అలా వారు కొంత దూరం వెళ్ళేసరికి గోపాల్ తన ప్రణాళికలో భాగంగా ఊర్లో నల్ల పిల్లులన్నీ పట్టుకుని వారి దారికి అడ్డంగా విడుదల చేశాడు. అవి అరుచుకుంటూ రోడ్డు దాటసాగాయి. వాటిని చూసిన దొంగల ముఠా ఒక్కసారిగా భయపడిపోయారు. అది చూసిన దొంగల ముఠాలోని మరొక ఇరవై మంది ఇదేదో అపశకునంలా ఉందని భయపడి వెనక్కి మరలారు. అయితే దొంగల ముఠా నాయకుడు మిగతా వారికి ధైర్యం చెప్పి ముందుకు వెళ్ళసాగాడు. అలా వారు మరికొంత దూరం వెళ్ళేసరికి గోపాల్ తన ఉపాయంలో భాగంగా రహదారికి అడ్డంగా ప్రవహించే నదిలో ఎర్రటి ద్రావణాన్ని కలిపాడు. దీంతో ఆ నది నీరు ఎర్రగా కనిపించసాగింది. అది చూసిన దొంగలకు గుండెలు గుభేలుమన్నాయి. దాన్ని చూసిన దొంగల ముఠాల్లోని మరొక ఇరవై మంది బతికుంటే బలుసాకు తిని బతకొచ్చు కానీ ఇటువంటి ప్రదేశానికి వెళ్ళకూడదని తిరుగు ప్రయాణమయ్యారు. అంతవరకు ధైర్యంగా ఉన్న ముఠా నాయకుడికి కాస్త భయం వేసినప్పటికీ పైకి మాత్రం గంభీరంగా నటిస్తూ, ఏం పర్వాలేదు, ముందుకు పోదాం పద అని చెబుతూ తన అనుచరుల్ని సాగనంపాడు. అక్కడికి కొద్ది దూరంలో కొండ గుహలున్నాయి. అయితే ఆ చిన్న చిన్న కొండ గుహల్లో ముసలి ఆడవాళ్లను కూర్చోబెట్టి భయంకరంగా ఏడవమని చెప్పాడు. వారు అదే పని చేశారు. అయితే ఆ శబ్దానికి అక్కడ చుట్టుపక్కల ప్రాంతమంతా ప్రతిధ్వనించసాగింది.
అక్కడికి చేరుకున్న దొంగల ముఠాకు ఆ వింత శబ్దాలు వినిపించసాగాయి. ఆ వింత శబ్దాలకు ఆ దొంగల్లో కొంతమందికి చెమటలు రక్తధారగా కారసాగాయి. అందులో మరొక ఇరవై మంది కూడా భయపడి తిరుగు ముఖం పట్టారు. అయితే ఆ ముఠా నాయకుడు చివరగా తనకు మిగిలిన ఇరవై మంది అనుచరులతో కొంచెం ధైర్యం చేసి ముందుకు వెళ్ళసాగాడు. అయితే చివరిగా గోపాల్ ఒక వృద్ధుడి రూపంలో అక్కడ వేషం కట్టి ఆ చెట్టు క్రింద కూర్చుని ఉన్నాడు. వృద్ధుడి వేషంలో ఉన్న గోపాల్ను చూసి ఆ ముఠా నాయకుడు ఇలా అంటాడు, ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడ ఎందుకు ఉన్నావు? అసలు ఏంటి ఈ ప్రదేశం ఇంత భయంకరంగా ఉంది? ఇక్కడ ధనము కానీ రత్నాలు కానీ ఏవైనా దొరుకుతాయా మాకు అని అంటాడు. దానికి వృద్ధ వేషంలో ఉన్న గోపాల్ ఇలా అంటాడు, ఓయ్, నువ్వెవరివో నాకు తెలియదు, కానీ ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో బలవంతంగా చనిపోయి ఆత్మహత్య చేసుకున్న వారిని ఇక్కడ పూడ్చిపెడుతూ ఉంటారు. వారు రాత్రి సమయాల్లో ప్రేతాత్మలుగా మారి ఇక్కడ తిరుగుతూ గోస చేస్తూ ఉంటాయి. మీలాంటి వారు కనిపిస్తే మిమ్మల్ని తినేస్తాయి అని అంటాడు. దానికి ముఠా నాయకుడు, అలా అయితే నిన్ను కూడా తినివెయ్యాలి కదా అని అంటాడు. దానికి వృద్ధ వేషంలో ఉన్న గోపాల్, నన్ను తినరు, ఎందుకంటే నేను వృద్ధుణ్ణి, వారికి రక్తం బాగా వేడి మీద ఉన్న యువకులు మాత్రమే కావాలి అని అంటాడు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మరికొద్ది క్షణాల్లో ఎర్రటి కొమ్ములతో ఇక్కడికి వస్తున్న కొంతమంది ప్రేతాత్మలను మీరు చూస్తారు, వారు మిమ్మల్ని చంపి తినేస్తారు అని అంటాడు. దానికి ముఠా నాయకుడు, ఏది వారిని రమ్మని చెప్పు, మేము చూస్తాము అని అంటాడు. అయితే దానికి వృద్ధ వేషంలో ఉన్న గోపాల్ ఒక ఉపాయం ఆలోచించి ఉన్నాడు. అక్కడికి కొద్ది దూరంలో నల్లటి దున్నపోతుల కొమ్ములకు ఎర్రని గుడ్డలను చుట్టి దానికి నిప్పు పెట్టించి ఉన్నాడు. వాటిపై నల్లటి రంగు వేయించుకున్న వృద్ధులను కూర్చోబెట్టి అటు నుంచి రావాల్సిందిగా చిన్న సైగ చేశాడు. వారు అటు నుంచి రాసాగారు. అయితే వారిని చూపిస్తూ, ఇదిగో ప్రేతాత్మలు అలా వస్తున్నాయి కొమ్ములతో చూడండి అని చూపించాడు. అది చూసిన దొంగల ముఠా నాయకుడికి వారి అనుచరులకు గుండెల్లో రైళ్లు పరిగెట్టాయి. అక్కడి నుంచి భయపడి వెనక్కి మరలిపోయి ఆ బతుకు జీవుడా అనుకుంటూ ఆ రాజ్యం చివరి సరిహద్దుకు చేరుకున్నారు. అయితే అక్కడ సరిగ్గా సైన్యంతో సిద్ధంగా ఉన్న రాజు వారిని పట్టుకొని కారాగారంలో వేయించాడు. అంతటితో దొంగల ముఠా బాధ ఊరు ప్రజలకు తప్పింది. అంతేకాకుండా గోపాల్ యొక్క తెలివితేటలను మెచ్చుకున్న రాజు అతనికి రాజ్యంలోని ఉన్నత పదవిని కల్పించాడు. అంతేకాకుండా ఆ రాజ్యంలోని ప్రజలందరూ గోపాల్ని మెచ్చుకున్నారు. మనం చదివే విద్య మనకి ఆదాయంతో పాటు ఆలోచనని, తెలివితేటలను కూడా ప్రసాదించగలగాలి. అప్పుడే మనం ఉన్నత పౌరుడిగా ఎదగగలుగుతాం.